మీరు ఇక్కడ చూడొచ్చండి, వాష్రూమ్ కూడా చూడొచ్చు. నేను ఫోటో పెడతాను పక్కన ఎలా ఉందనేది ఇంతకుముందు. ఇప్పుడు చూడండి నీట్గా ఎలా ఉందని, సిమెంట్ గోడనే అనమాట. సో ఇప్పుడు మీ అక్కడ పేపర్స్ అన్నీ కూడా మా
Hello friends, welcome back to our channel veekshu ideas & vlogs అండి. సో ఇది వచ్చేసి మేము వచ్చిన తర్వాత సెకండ్ డే అనమాట. సో ఇదిగోండి, ఇప్పుడంతా అండమాన్ నుంచి మాకు ఐటమ్స్ కూడా ఆల్రెడీ వచ్చాయి, అవన్నీ కూడా మీకు చూపిస్తానండి. ముందు ఇక్కడ చూడండి, ఇదంతా మేము బెడ్రూమ్గా, ఈ రూమ్ అంతా కూడా బెడ్రూమ్గా సెట్ చేస్తున్నాము. అండ్ అండమాన్లో ఏంటంటే 2 రూమ్స్ కూడా బెడ్రూమ్గా సెట్ చేసాము, కానీ ఒకటే రూమ్ ఈసారి వచ్చేసి మిగతాదంతా కూడా ఓపెన్ ప్లేస్ ఉంచుతున్నాము. సో ఇది ఇప్పుడు తీసేసి కింద అయితే పెట్టేస్తాము. ఫస్ట్ ఒకసారి చూసేసండి లుక్ అంతా, ఈ రూమ్ లుక్, అండ్ తర్వాత మీకు చూపిస్తాను వెనక్కి వెళ్దాం. సో ఇది ఇలా ఉందన్నమాట ఫస్ట్ అయితే. అండ్ కర్టన్స్ అన్ని వేసిన తర్వాత మీకు లాస్ట్లో చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఓకే,
ఇది కిడ్స్ది, అందులో బట్టలు పెట్టడానికి అనమాట. ఇది ఇప్పుడు అగోండి అక్కడ ఖాళీ ప్లేస్ ఉంది కదా, అక్కడైతే పెడుతున్నారు. ఓకే గైస్, ఇదిగోండి ఇక్కడైతే ఇంకా పిల్లలు ఈ కబోర్డ్ అయితే ర్యాక్ సెట్ చేస్తారు. అందులో ఇంకా డ్రెస్సెస్ అన్నీ కూడా పిల్లలు పెట్టాలి. ఈ పైనది వచ్చేసి అది దేవుడి రూమ్ అనమాట. అక్కడ ఇంకా దేవుడి పటాలన్నీ పెట్టాలి. ఇదిగోండి ఇప్పుడైతే ఇది డ్రమ్ అనమాట. ఇప్పుడు ఇది కూడా తీసేస్తున్నాము. ఇది అక్కడ నుంచి పంపించాం కదా అప్పుడు అండమాన్ నుంచి, ఇదైతే తీస్తున్నాము. ఇందులో సామాన్లు అన్నీ ఉన్నాయి, ఇందులో వాటర్ పడ్డానికి అనమాట. ఇందులో ఇంతకుముందు సామాన్లు ఉన్నాయి కదా, ఇవన్నీ అనమాట. ఇప్పుడు గిన్నెలు అవన్నీ కూడా ఇప్పుడు తీసేసి మంచిగా పేర్ చేసుకోవడం అనమాట. ఓపెన్ చేసి ఇదిగోండి, ఇదొక బాక్స్ అనమాట, వచ్చేసింది ఆల్రెడీ అండమాన్ నుంచి వచ్చిన బాక్స్. గిన్నెలు, ముంతలు, ప్లేట్లు అన్నీ కూడా. ఇందులో ఏమో వచ్చేసి క్లీనింగ్ అనమాట. సో ఇదిగోండి, ఇది bed and 2 boxes. ఇవన్నీ ఓపెన్ చేస్తాను. ఆగమ్మా, ఇది ఇందులో వాటర్ పట్టేసుకోవాలి ఇప్పుడు. అంతే. ఏహో ఎలా ఉంది కడిగేసి. ఓకే ఓకే ఇదిగోండి, ఇంకా అందులో ఉన్నాయి తీయాలి. సో ఇదిగోండి అక్కడ నుంచి బెడ్ అనమాట, ఇది కూడా వచ్చేసింది. ఇది ఇంకా ఈ రూమ్లోన సెట్ చేయాలి. ఓపెన్ చేశాక చూస్తే ఈ మ్యాట్రెస్ వచ్చేసి ఇక్కడ అండి, ఇక్కడ వెయ్యాలి. అక్కడ ప్యాక్ చేసింది ఇక్కడ చూడండి, నీట్గా వచ్చిందా? మంచిగా వచ్చిందా? ఓకే, ఇక్కడికి యూజ్ అవుతుంది అనమాట. వచ్చేది మ్యాట్రెస్ ఒక్కటి అయిగానా ఇంకా లుక్ అనేది మారిపోద్ది మొత్తం.
ఇదిగోండి ఇప్పుడైతే ఇది ఇక్కడ బెడ్ మ్యాట్రస్ అయితే వేస్తారు.
ఇప్పుడైతే అప్పడాలన్నీ 2 రోజులు ఉండిపోయాయి కదా, మంచులు వేసి తెచ్చాము. సో ఇంకా ఇవన్నీ ఎండబెడుతున్నాం అనమాట. ఇదిగోండి మళ్ళీ గొడుగుల్లాగా వస్తే కొంచెం వాసన అనేది రాదు ఇదన్నమాట. ఇదిగోండి ఇవన్నీ ఎండబెట్టేస్తున్నాను. ఇంకా వేరే నెయ్యి అప్పడాలు అవసరం లేదు, ఇవన్నమాట. ఇవి ఎండేస్తే అయిపోతాయి. సో ఇక్కడ నేనైతే అప్పడాలు ఎండేస్తున్నాను. ఇంకా లగేజ్ ఉంది చూపిస్తాను రండి. వచ్చిన బాక్సెస్ అయితే ఇవి ఆల్రెడీ మొన్న చూసుంటారు.
ఆ మిషన్ అదే,
ఇది నా మిషన్ అండి. అండ్ ఇవేమో కిచెన్ ఐటమ్స్. ఇక్కడ ఒక పెద్ద బాక్స్ ఉంది కిచెన్ది, ఇందులో కూడా కిచెన్ ఐటమ్స్ ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు ఓపెన్ చేయాలన్నమాట. ఇవన్నీ కూడా అండమాన్ నుంచి వచ్చిన బాక్సెస్ అనమాట. ఓపెన్ చేసి అందులో అన్నీ కూడా ఇప్పుడు సదురుకోవాలి. సో సదురుకునేసరికి మాకైతే 1 డే కాదు 2 డేస్ టైం పట్టేస్తుంది. సో ఇప్పటి వరకు కిచెన్ ఐటమ్స్ అన్నీ మేము ప్యాకింగ్లో వచ్చాయి కదా, అవన్నీ కడిగేసి నీట్గా పెట్టమంటే ఇదిగోండి పాప కడుగుతుంది. అంటే తోమినవేని కొంచెం డస్ట్ ఉంటుంది కదా అనేసి కడిగేసి పెట్టమంటే పెడుతుంది. మా లియాన్స్ వచ్చేసి వాడు చూడండి చక్కగా హెల్ప్ చేస్తున్నారండి ఇద్దరు కూడా. ఇదిగోండి ఇలాగా వీడొచ్చేసి ఇక్కడ పేరు చేస్తున్నాడు. వా thank you నాన్న. గిన్నెలన్నీ కడిగేసుకుంటున్నామండి ఒకసారి. ఇవన్నీ అండమాన్ నుంచి తెప్పించాం కదా, అదే పార్సల్లోనే వస్తే దుమ్ము ధూళి ఉంటే కనుక వాడు పాప కడుగుతుంటే బాబు ఇక్కడ పేరు చేస్తున్నాడు. వెరీ గుడ్ కదమ్మా నువ్వు. చూడండి చూడండి గైస్, వాళ్ళ టీచర్ కూడా మెచ్చుకుంటుంది. వా అలా కడిగేసేయండి. వీళ్ళ పని అయితే ఇదనమాట. ఇప్పుడు ఈ రూమ్ కూడా చూసేసేయండి. తర్వాత మేము పేర్చిన తర్వాత నీట్గా సర్దుకున్న తర్వాత ఎలాగుందని చూపిస్తాను. డోర్ కర్టన్స్ అన్నీ పెట్టిన తర్వాత ఇప్పుడు ఇది సెకండ్ బాక్స్ అనమాట వచ్చింది. ఇందులోనే మెయిన్ కిచెన్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయని చెప్పాను కదా. ఇప్పటి వరకు తాళాలు అయితే దొరకలేదండి. కీస్ ఎక్కడ పెట్టేస్తాం ఎక్కడ పెట్టేస్తాం అనేసి వెతికినప్పుడు ఒక గంట అయిపోయింది. ఒక బ్యాగ్ పాడు చేస్తాము. ఇంకా ఉన్నాయమ్మా, వీళ్ళు అప్పటి వరకు క్లీన్ చేసిండ్రండి. ఇంకా మీ పాపకి హెల్ప్ చేయాలి కదా. ఇందులో దుప్పట్లు బొంతలు అనేసి ఇవి బెడ్ మీద పెట్టేయాలి. వాళ్ళు వైట్ యూనిఫామ్ ఉతకలేదు, రేపు కావాలి. ఇక్కడ పెట్టుకుందాం అనుకున్నాము. వాళ్ళు వైట్ యూనిఫామ్ కావాలి. మొన్న మొన్న పెట్టినట్టుంది, అప్పుడే 2 నెలలు అయిపోయినాయి అండి. December 20 అనుకుంటా మేము పార్సల్ చేసాము. ఇప్పుడు ఫిబ్రవరి 20 దాటిపోయింది.
ఆగండి ఆగండి, కప్పెలు ముంతలు అన్నీ కూడా పెట్టినవేనండి తీస్తున్నాను. జాగ్రత్తగా వచ్చేసేయండి అండమాన్ నుంచి అయితే. ఇక్కడ రండి గైస్, ఇక్కడ చూపించితే ఇదన్నమాట అండి. ఇంకా మేమైతే క్లీనింగ్ చేసుకుంటాము, ఒక్కొక్కటి తీసేసుకొని ఇవన్నీ తీసి సదురుకుంటాం అనమాట. రైస్ అండి పిచ్చి లెగుస్తుంది గైస్ నిజంగా. ఏం షిఫ్టింగ్ ఏమో కానీ నాకైతే బుర్ర పాడైపోతుంది. ఇవన్నీ తీసి పెట్టాలి పిల్లలతోని, బాబా మైండ్ అంతా బ్లాక్ అవుతుంది. సరే గైస్,
సెకండ్ బాక్స్ ఇదిగోండి, ఎక్కడ ఒక్కడే ఉన్నాయి. ఇంకా చివరి వరకు చూడండి, సేమ్ టు సేమ్ రూమ్సే ఉన్నాయి, కొంచెం ఇంకా డిఫరెంట్ ఉంది. హెల్ప్ చేస్తున్నారు. ఇందులో వచ్చేసి మేము డ్రెస్సెస్ తెచ్చుకున్నాం కదా, అవే ఉంటాయి ఈ బాక్స్లోనైతే. బుక్స్ అన్నీ ఇందులో ఉన్నాయా, పిల్లలవి బుక్స్, ఇందులో ఇంకా డ్రెస్సెస్, బుక్స్, బాపువి. ఎంత పని చేసినా తరగట్లేదు ఫ్రెండ్స్, అసలు ఏం చెయ్యాలో అసలు నెత్తికి బుర్రకి ఎక్కట్లేదు నాకైతే. ఇందులో అద్దం అన్నీ ఉన్నాయి, గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ. ఇంకా గైస్ వీళ్ళకి తుడమంటే చేయమంటే ఇదిగోండి ఇలాగ మంచిగా అక్కడ నుంచి తెచ్చినవన్నీ మళ్ళీ జస్ట్ తోమడమేం కాదు, నాకు ఇంకా దుమ్ము అనిపిస్తే కొంచెం కడిగి తెచ్చేస్తే ఇలా చేశారనమాట నీట్గా. చూడండి అమ్ముకునే వాళ్ళకి పెట్టిండ్రు చక్కగా నీట్గా పెట్టిండ్రు అనమాట. ఇవన్నీ ఇప్పుడు ఇంకా నేను తుడిచేసి పెట్టుకోవాలి. వీడి పని వీడి ఇంకా అవుతూనే ఉంది. ఇది లాస్ట్ బాక్స్ అండి. అర్థం ఎలా ఉంది చూడాలి అది. ఇందులో బట్టలే ఉన్నాయి, ఇది ఒక్కటే బాక్స్లో పొద్ది. ఇందులో కూడా డ్రెస్సెస్. ఏంటి ఏం మాట్లాడరా?
మాట్లాడు కానీ.
మాట్లాడతారు సాయంత్రం అండి. నా కిచెన్ చూపిస్తాను రండి, నా కిచెన్ అవుతుంది. ఇదిగోండి బెడ్రూమ్, ఈ బెడ్రూమ్ ఇట్లా. అండ్ నా కిచెన్ వచ్చేసి ఇదనమాట అండి. నాకు ఇంతకుముందు తోమాను, నాకు అది నచ్చలేదు, మళ్ళీ నీట్గా తోముకుంటున్నాను అనమాట. గలీజ్గా ఉందని ఇంతకుముందు పీస్తో నాకు కనబడలేదు, ఇప్పుడు ఆ బట్టలన్నీ తీస్తే పీస్ కనిపిస్తే మళ్ళీ నీట్గా తోమాను అనమాట. సో ఇది ఇంక ఈ గిన్నెలన్నీ కూడా మంచిగా క్లాత్ తుడిచేసి పెట్టాలి.
గైస్ ఇప్పుడైతే మొత్తము అన్ని తీయడం అయ్యింది. ఇప్పుడు ఒకసారి బెడ్ అంతా చూడండి, పిల్లల బట్టలు నావి ఇంకా అవన్నీ తీసుకుంటే సెట్ చేసేసుకుంటున్నాను. ముందు ఒకసారి ర్యాక్ చూడండి. ఈ ర్యాక్ లో ఫస్ట్ అయితే న్యూస్ పేపర్స్ పెట్టేశాను నేను కింద, నీట్గా ఉంటాయి అనేసి. ఇప్పుడు ఇందులో వీళ్ళవి పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్ని కూడా నేను ఈ ర్యాక్ లో అయితే ఒకసారి లుక్ ఇచ్చేసేయండి. రూమ్ అంతా చిందర వందరంగా అంటే మామూలుగా లేదు. అసలు నాకు ఏ టైం అవుతుందో కూడా తెలియదు. ఇప్పుడు టైము 1 అయ్యిందండి, 1 అన్నమాట. ఇవన్నీ పెట్టుకోవాలి, ఇందులో ఇవన్నీ తీయాలి. ఇవన్నీ ఎలా ఉన్నాయి ఏంటో స్మెల్ ఏమైనా వచ్చినట్టు మళ్ళీ ఉతకాలి. ఏవైతే లేవు ముందుగానే మేము నెప్తలేని బాల్స్ వేసాం కాబట్టి కొంచెం బాగానే ఉంది. ఇప్పుడు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఒక్కొక్కటి మడత పెట్టుకుంటున్నాను అన్నమాట. పిల్లల వేరు, బాబువి పాపవి నావి అందరు కలిసి ఉన్నాయి కాబట్టి అనమాట. మొత్తం క్లీనింగ్ అయిన తర్వాత చూపిస్తాను.
ఇదిగోండి గైస్, ఇప్పుడు ఈవినింగ్ అయింది. గ్యాస్ అనేది పెడుతున్నారనమాట. స్టవ్ అంతా కూడా నైట్ వంట కోసం. ఇప్పుడు ఇది బండ పెట్టేసామనుకోండి, ఈవినింగ్ వంటకి అయిపోద్ది. పెట్టేయడమే. ఇది ఒక్కటే సెట్ చేసుకోవాలి.
గ్యాస్ రెడీ చేసుకోండి ఏ పనైనా.
ఈ అవుతుంది వంటైనా. కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ఇందులో పెట్టాలి. ప్రస్తుతానికి నేను ఇట్లా పెట్టాను, కానీ అవి నీట్గా కాదు, ఇంక పెడతాను. ఇదిగోండి, ఇది అయితే సెట్ చేస్తాను. ఇంక ఇక్కడ చిందరవందరంగా ఉంది, కొంచెం అవి పెట్టుకుంటాను. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. గ్యాస్ ఇప్పుడైతే అవుతుంది పెట్టడం. మా వారు నేను ఇద్దరం అండి రోజు రెస్ట్ లేకుండా పనులు అవుతూనే ఉన్నాయి, అవుతూనే ఉన్నాయి. గరిట్లు అయితే ఇక్కడ సెట్ చేశాను. అంటే ఆల్రెడీ అక్కడ ఉన్నాయి మేకలు ఉన్నాయి, దాన్ని పెట్టేసాము.
అంటే ఇప్పుడు ఈవినింగ్ టైం అనమాట, 4 అవుతుంది, 4:30 కూడా అయిపోయింది. సో ఇదిగోండి ఇక్కడ చూడండి, అన్ని కూడా పోపు సామాన్లు అన్ని మేము తీసుకుని వచ్చాం కదా నీట్గా అండి. ఇందులో అన్ని సదిరేసుకున్నాను నేను. ఒక్కొక్క కిలోకి కిలో అండ్ పెసలు హాఫ్ కిలోకి హాఫ్ కిలో అన్ని కూడా నీట్ పెట్టేస్తాను అనమాట. ఇదంతా చూడండి, ఇక్కడ చూడండి చిందర వందరంగా ఉందండి. ఇంతకుముందు మీరు బ్లాగ్లు చూసుంటారు మేము ఏమేమి తెచ్చాము ఏంటండి. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు కిచెన్లో అయితే పెట్టేసుకుంటాను నీట్గా. సో ఒక్కొక్కటి కూడా వీళ్ళైతే నాకు హెల్ప్ చేస్తారండి పిల్లలు యూనిఫామ్ ఒకటి వేసుకురావడానికి. ఓకే గైస్,
ఇదిగోండి ఈ రూమ్ వచ్చేసి ఇందులో అన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంతకుముందు మీరు చూడొచ్చు, నేను పక్కన యాడ్ చేస్తాను. సో ఇదిగోండి పెయింటింగ్ వేయడం వల్ల కొంచెం నీట్గా ఉందన్నమాట. ఈ రూమ్లో అయితే మొత్తం ఓపెన్ ప్లేస్ కూడా ఓపెన్ ప్లేస్ అనమాట. సో ఇది వచ్చేసి ఈ రూమ్ కూడా ఇదిగోండి బెడ్షీట్ వేసేసాము. తర్వాత డోర్ కర్టన్స్ అన్నీ మా వారు పెట్టేశారనమాట, నీట్గా ఉంది. ఇంకా ఈ డైనింగ్ టేబుల్ కూడా దీని మీద కూడా ఏం ప్రస్తుతానికి ఏం పెట్టుకోవట్లేదు. ఇలా అనమాట. ఈ రూమ్ నేను ఇట్లా సెట్ చేస్తాను. లైటింగ్స్ కొంచెం తక్కువ ఉండొచ్చు. అండ్ పెయింటింగ్ చూస్తున్నారు, అవంతా కూడా మేము వేయించామండి. అండి వాష్రూమ్ కూడా చూడొచ్చు, నేను ఫోటో పెడతాను పక్కన ఎలా ఉందనేది ఇంతకుముందు. ఇప్పుడు చూడండి నీట్గా ఎలా ఉందనేది. సో అప్పటికి ఇప్పటికీ మీరు డిఫరెంట్ చూడొచ్చు. ఇంతకుముందు వాష్రూమ్కి ఇప్పుడు కూడా సో ఎంతో చాలా చేంజ్ చేసేసాము అనమాట. నీట్గా క్లీన్గా డస్ట్ అంతా. ఇక్కడ చూడండి మొత్తం ఈ గోడ అంతా కూడా అప్పుడు ఏం లేదు, సిమెంట్ గోడనే అనమాట. సో ఇప్పుడు మేము అక్కడ పేపర్స్ అన్నీ కూడా మా వారు అతికిచ్చారు గోడకి. సో నీట్గా ఇట్లా ఉందన్నమాట. ప్రస్తుతానికి ఇట్లా నీట్గా పెట్టుకున్నాము. మీరు ఇంకా కిచెన్లోనంటే ఇంకా అన్నీ కూడా అండి ఇంకా సెట్ చేసుకోవాలి. ప్రజెంట్ అయితే ఇదిగోండి గిన్నెలన్నీ తోమేసి నీట్గా పెట్టుకున్నాము. ఇదిగోండి నేనైతే ఇలాగా పెట్టుకున్నాను అనమాట. అన్నీ కూడా అక్కడ నుంచి తెచ్చాం కదా, ఆల్రెడీ తోమేసాను కాబట్టి దీని నుంచి ఏం ప్రాబ్లం లేదు. అన్ని పప్పులు ఉప్పులు అన్నీ కూడా ఇంటి దగ్గర తెచ్చుకున్నవే. ఏది కొంచెం పిల్లలు ఇంకా ఎండుమిరపకాయలు అట్లా. ఇదిగోండి ఈ కబోర్డ్ ఇట్లా సెట్ చేసేసాను. అండ్ ఈ కబోర్డ్ వచ్చేసి ఇదిగోండి, ఇందులో ఇవన్నీ ఓపెన్ చేయలేదు, ప్రస్తుతానికి ఓపెన్ చేయలేదు అనమాట. ఇంకా ఇలాగా ఇది ఉంది, ఇంకా సెట్ చేయాలండి. ముందు చేశాను కదా, అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందో కూడా అదంతా తోమేనండి. తోమితే చాలా వచ్చింది, అవి తీయాలి ఇంకా. అక్కడ మీరు కనిపిస్తున్నాయి కదా ఆ బ్లాక్ అన్నీ కూడా తీస్తే కొంచెం నీట్గా ఉంటుంది. అది టైం లేక తీయట్లేదు. ఇంకా ఫ్రిడ్జ్ లేదు కాబట్టి ప్రస్తుతానికి అట్లా ఉంది, ఫ్రిడ్జ్ తేవాలి. ఇంకా ఇదిగోండి బెడ్రూమ్ అయితే ఇట్లా సెట్ చేసాము. ప్రస్తుతానికైతే మేము దేవుడి రూమ్ ఇక్కడ పెట్టాము, మళ్ళీ చేంజ్ చేయాలండి. సో ఇది బెడ్రూమ్ ఇలా సదురుకున్నాను నీట్గా. అండ్ ఇది మొత్తం కూడా 3 బెడ్లు వేసేసాము. మీరు ఒకసారి చూడొచ్చండి, ఇంతకుముందు ఫోటోలో ఈ మొత్తం గోడలు ఎలా ఉన్నాయో ఇప్పుడు ఎలా ఉందనేది మీరు ఒకసారి చూడొచ్చు. ఇదంతా పెయింటింగ్ వేయడం వల్ల నీట్గా ఉందన్నమాట, లేదంటే ఇట్లా ఉండదు మొత్తం కూడా. ఇదిగోండి, ఇది ఎన్ని రోజులు కూడా ఉండదని చెప్తున్నారు, చూడాలి. గోడకి వైట్ పెయింటింగ్ వేయించాను నేనైతే, ఎందుకంటే ఫొటోస్ కాటికి వైట్ బాగుంటుంది కదా అనేసి. ఇది బెడ్ కూడా ఇక్కడ పెట్టేసాము. ఇంకోటి పాప అంటే నలుగురికి సరిపోదు కదా, సో ఇట్లా ఒకే దాన్ని పెట్టుకుంటే ఫ్రీగా ఉంటుంది కదా. ఇదిగోండి
బ్లాగ్ వచ్చేసి ఇంకా క్లీనింగ్ చేసిన తర్వాత రెడీ మొత్తం రూమ్ని నేను మార్చిన తర్వాత ఈ విధంగా ఉంది. ఇంకా మార్చాలండి, ఇంకా టైం అనేది ఇంకా పిల్లల స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఇంకా మెల్లమెల్లగా చేస్తున్నాను, మెల్లమెల్లగా ఒక్కొక్కటి కూడా అన్నీ కూడా చేంజ్ చేయాలి. సో ఎప్పుడైనా హోమ్ టూర్ చేసేటప్పుడు మీకు నీట్గా అప్పుడు సదిరేసి చూపిస్తాను. ఇదిగోండి ఈ గోడ దగ్గర వచ్చేసి ఇట్లా ఇది వేయడం వల్ల నీట్గా ఉంది. ఇదంతా కూడా సిమెంట్ గోడనే మీరు చూడొచ్చు, సిమెంట్. సో ఈ పెయింటింగ్ కూడా కొన్ని రోజులు ఉంటుందని చెప్తున్నారు. ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి and thank you for watching my channel.